గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, తారీఖు 1వ తారీఖు జూన్ 2025 సంవత్సరం, వారము ఆదివారము, తిథి షష్ఠి. రాత్రి 12:01 దాకా కూడా షష్ఠి ఉండి తదుపరి సప్తమి వస్తుంది. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. రాత్రి 1:41 దాకా కూడా ఆశ్లేష నక్షత్రం ఉండి తదుపరి మఖా నక్షత్రం వస్తుంది. వర్జం మధ్యాహ్నం 2:56 ప్రారంభమై 4:02 దాకా ఉంటుంది. దుర్ముహూర్తం సాయంకాలం 4:44 ప్రారంభమై 5:36 దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి 12:04 ప్రారంభమై 1:40 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు ఆదివారం కాబట్టి మీ ఇంట్లో మీ చేత్తో మీరే సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకోండి. దానివల్ల మీకు సకల కార్యాలు విజయం అవుతాయి, సమస్త కోరికలు నెరవేరుతాయి. అయితే ఆ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక పూజా విధానం వీడియో వస్తుంది. పొద్దున్న లేచి స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చుని ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ చేత్తో మీరే సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే మీకు సకల కార్యాలు విజయం కలుగుతుంది. కాబట్టి చక్కగా అందరూ ఆ వీడియోని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు ఉద్యోగపరంగా శ్రమ బాగా కనపడుతోంది. అనవసరమైన మార్పులు, కుటుంబంలో ఒత్తిడులు బాగా పెరిగిపోవడం, ఖర్చులు బాగా పెరిగిపోవడం, అనవసరమైన ప్రయాణాలు, వ్యసనాల వల్ల ప్రమాదాలు, మిత్రుల వల్ల కలహాలు లేదా మిత్రులతోటి కలహాలు, డబ్బులు ఖర్చులు కనపడుతున్నాయి. అనారోగ్య సమస్యల వల్ల ఎక్కువ హాస్పిటల్ పాలయ్యే పరిస్థితులు, టెస్టింగ్లు, స్కానింగ్లు లేదా రకరకాల సమస్యలు కనపడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఇంటర్వ్యూల్లో నిరాశ కనపడుతుంది, జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా ఒడుగు దుడుకులతో కూడుకున్న వ్యాపారం సాగుతుంది, అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. అలాగే కొంచెం మానసిక ప్రశాంతత లేకపోవడము, ఎక్కువగా అనవసరమైన విషయాలు ఆలోచించడము, మధ్యవర్తుల్ని నమ్మి మోసపోవడాలు, కుటుంబ సభ్యుల వల్ల ధన నష్టం కలగడము జరుగుతోంది. ముఖ్యంగా నరఘోష విపరీతంగా ఉంది మీకు ఈవేళ. ముఖ్యంగా శారీరక శ్రమ పెరగడము, ఫలితం ఖర్చు ఆదాయం కనపడకపోవడం ఇబ్బంది పడుతుంది. అలాగే ఇంట్లో కానీ బయట కానీ ఖర్చులు పెరిగిపోతాయి, జాగ్రత్త. అలాగే ఆహారపు నియమాలు సరిగ్గా పాటించకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. క్రయ విక్రయాల్లో కూడా నష్టాలు ఉన్నాయి కాబట్టి స్థలాలు, పొలాలు లాంటివి, గృహాలు లాంటివి, వాహనాలు లాంటివి అమ్మేటప్పుడు కొనేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే తెలిసి తెలిసి పొరపాట్లు చేయడం కానీ లేదా రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం కానీ వీటి వల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు ఈరోజు. కాబట్టి కొంచెం అదుపులో పెట్టుకోండి కోరికలని, ఆలోచనలని కూడా. అలాగే ఈరోజు ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. అలాగే రుణ సమస్యలు, రుణబాధలు బాగా కనపడుతున్నాయి. కుటుంబ తగాదాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి తగ్గుతోంది. అనవసరమైన వ్యామోహాలు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. స్కూళ్ళలో, కాలేజీలో కూడా మీకు చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త.
ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో మీరు చాలా కష్టపడతారు, కానీ అనుకున్నంత ఫలితం కనపడటం లేదు. స్త్రీలకి అసంతృప్తి, విరక్తి ఆలోచనలు ఎక్కువ కనపడుతున్నాయి. కొంచెం మనోనిగ్రహణ అవసరం. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఎటువంటి కష్టాన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అపకారికి కూడా ఉపకారం చేస్తారు. మిత్రులు బాగా పెరుగుతారు. ప్రేమించిన వాళ్ళతో కలయికలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, టైంని సమయానికి జాగ్రత్తగా వినియోగించుకుంటారు. అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. అలాగే డబ్బులు కూడా దాచుకోకుండా ఖర్చు పెట్టుకుంటారు. మీ సుఖాన్ని, భోగాన్ని లేదా మీ కోరికలు తీర్చుకుంటారు. ప్రకృతిని ఆస్వాదించాలన్న తపన పెరుగుతుంది. ఏ పని ఎవరి చేత ఎలా చేయించాలో చక్కగా చేయించుకోగలుగుతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. అలాగే ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అందరితోటి కూడా సమస్యలు లేకుండా, గొడవలు లేకుండా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండే పరిస్థితి కనపడుతుంది. పిల్లలకి సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరిస్తారు అని చెప్పచ్చు. వాళ్ళకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే గోసేవ కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, దేవతాలయ దర్శనాలు కానీ, పూజాది కార్యక్రమాలు పాల్గొనడం కానీ, గురువుల యొక్క సందర్శన కానీ బాగా అనుకూలిస్తుంది మీకు. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఎవరిని ఏదైనా అడిగితే సహాయం చేస్తారు. ఇతరుల ద్వారా మీరు కూడా మేలు పొందుతారు. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు, విదేశీ ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఏదైనా ఇల్లు కానీ గృహం కానీ కొనాలనుకున్న వాళ్ళకి అనుకూలిస్తుంది. మంచివారితో స్నేహం వల్ల మార్పు కనపడుతోంది. ఎందులోనైనా పెట్టుబడులు పెడితే వృద్ధి అవుతాయి. వాహన యోగ్యత కనపడుతోంది. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. రుణాలు చాలా శాతం తగ్గుతాయి. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. శుభకార్యాలు ఎక్కువగా పాల్గొనే అవకాశాలు కనపడుతోంది. ఆగిపోయిన శుభకార్యాలు అందరికీ జరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. మంచి ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఎక్కువ ప్రాధాన్యతని లేదా చదువు యొక్క విలువ తెలుసుకుని వ్యవహరిస్తారని చెప్పచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించి మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఎదుగుదల కనపడుతుంది. స్త్రీలకి అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకి, అన్ని రంగాల వ్యాపారస్తులకి ఎక్కువ లాభాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ రాశివారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మిథున్ రాశి వారి యొక్క ఫలితాలు. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరాలు కనపడుతున్నాయి. నమ్మక ద్రోహాలు, పైకి మంచివారిలా నటిస్తూ మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారు. జాగ్రత్త. కోపపడకండి, ఆవేశపడకండి, తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. అలాగే అనేక రకాల వ్యవహారాలన్నీ కూడా మీకు ఆలస్యంగా సాగుతాయి. ఏది తొందరగా జరగదు. కాబట్టి ఓర్పుగా ఉండాలి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలలో కూడా అనుకూలతలు కనపడటం లేదు. కాబట్టి 1కి 10 సార్లు ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యల వల్ల సమస్యలు, వ్యాపారస్తులకి స్వల్ప నష్టాలు, శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడాలు, వ్యాపారాల్లో నష్టాలు, ఉద్యోగస్తులకి పనిభారం పెరగడము, తగ్గా లాభం లేకపోవడము, అప్పులు చేయవలసిన రావడము, అనవసరమైన ఆలోచనలు, తొందరపాటు నిర్ణయాలు, తప్పుడు పెట్టుబడులు కనపడుతున్నాయి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దూర ప్రయాణాల వల్ల ధన నష్టం కనపడుతోంది. శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు. పనులు వాయిదా వేయడం వల్ల కూడా నష్టం ఉంది కాబట్టి ఎప్పటి పనిని అప్పుడు చేయండి. వ్యాపారస్తులకి లాభాలు లేవు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగస్తులకి చికాకులు ఎక్కువగా కనపడుతున్నాయి. ఉద్యోగ కార్యాలయంలో జాగ్రత్త. కుటుంబపరమైనటువంటి అనారోగ్య సమస్యల వల్ల కానీ, కుటుంబ వ్యక్తుల కోసం కానీ ఖర్చులు, ఆదాయం తగ్గడము, అప్పుల బాధల ఇబ్బందులు, కుటుంబంలో అనవసరమైన గొడవలు పెరగడం, అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారికి సమస్యలు పెరగడంతో పాటుగా ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఏకాగ్రత లోపిస్తోంది చదివేటప్పుడు, కాబట్టి శ్రద్ధ పెట్టండి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా మీరు బాగా కష్టపడతారు కానీ అనుకున్నంత గ్రోత్ కనపడటం లేదు, దానివల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకి నడుం నొప్పులు, మెడ నొప్పులు, తలకాయ నొప్పులు బాగా కనపడుతున్నాయి. టెన్షన్లు, ఒత్తిళ్ళు, నిద్ర పట్టకపోవడం కనపడుతుంది. జాగ్రత్త. వ్యాపారస్తులకు వ్యాపారంలో చికాకులు బాగా పెరిగిపోతుంటాయి కాబట్టి ఈ యొక్క రోజు దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి దత్త చరిత్రను కానీ దత్త స్తవాన్ని కానీ పారాయణ చేసుకున్నట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక karkataka rasi వారి యొక్క ఫలితాలు. జన్మలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి సలహాలు స్వీకరించడం, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా కలిసి వచ్చేటటువంటి పనులు చేయడంతో పాటుగా వాళ్ళ కోసం బాగా పురాకులాడతారు. అయితే అనవసరమైన విషయాలు మాత్రం మాట్లాడకండి. గతంలో నష్టపోయినవి లేదా గతంలో ఇబ్బంది పడిన వాటి నుంచి బయటపడతారు. నష్టద్రవ్యాన్ని మళ్ళీ పొందగలుగుతారు. మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా మీకు నెరవేరే అవకాశం కనపడుతోంది. కాస్త బద్ధకము, లేజినెస్ తగ్గుతాయి. అనేక రకాల సమస్యల నుంచి, అపాయాల నుంచి బయటపడతారు అని చెప్పచ్చు. అలాగే విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. అలాగే తెలివిగా సమర్థవంతంగా మాట్లాడి అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి వ్యక్తిని ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సంపాదన పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది మీకు. అలాగే ప్రతి విషయాన్ని సులభంగా గ్రహించగలుగుతారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. మిమ్మల్ని నమ్ముకున్న వారికి ముఖ్యంగా సహాయం చేస్తారు అని చెప్పచ్చు. అలాగే కాస్త ఓర్పు సహనంతో వ్యవహరించినట్లయితే ఎక్కువ అవకాశాలు ఈరోజు మీకు రాబోతున్నాయి. కొత్త పుస్తకాలు చదవడం కానీ, విద్యలు నేర్చుకోవడం కానీ, దూర ప్రయాణాలు చేయడం కానీ బాగా ఇష్టపడతారు. ఖర్చులను తగ్గించుకుంటే ఈ రోజంతా కూడా మీకు విపరీతమైనటువంటి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరి మీద ఆధారపడకుండా మీ పనులు మీరు పూర్తి చేసుకున్నట్లయితే కనుక మీకు తొందరగా అనుకున్న పనులన్నీ వేళ పూర్తవుతాయి. అయితే సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల చాలా రకాల పనులు పూర్తవుతాయి మీకు. అలాగే సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో అనుకూలత పెరుగుతుంది. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకుంటున్న వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. అవసరాలు తీరుతాయి. అప్పులు తీరుస్తారని చెప్పచ్చు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. ఎక్కువ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామం చేయడానికి ప్రయత్నం చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు కూడా బాగా శ్రమిస్తారు. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయంలో మంచి సౌకర్యాలు, చక్కని బాధ్యతాయుతంగా వ్యవహరించడంతో పాటుగా మంచి ఎదుగుదల అయితే కనపడుతోంది. స్త్రీలకు కూడా సంతానం పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి, అనేక కొత్త విషయాల పట్ల ఆసక్తి, నూతన ఆభరణ యోగ్యత కనపడుతోంది. వ్యాపారస్తులకి వ్యాపారంలో ఓర్పు, నేర్పు, సహనం ద్వారా వ్యాపారంలో ఎక్కువ లాభాలు అయితే పొందగలుగుతారు. అందరికీ అనుకూలంగా ఉంది. సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. ఇక ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం కనపడుతోంది. జాగ్రత్త. అసంతృప్తి, విరక్తి ఆలోచనలు, అతిగా మాట్లాడడం వల్ల, గొడవలు పెట్టుకోవడం వల్ల నష్టము, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడము, డబ్బులు వృధాగా ఖర్చు అవ్వడము, ఇతరుల మీద ఆధారపడేటటువంటి స్వభావం ఉన్న వాళ్ళకి పనులు జాప్యము, కుటుంబ సభ్యులకి దూరంగా గడపవలసిన పరిస్థితులు, దూర ప్రయాణాల్లో ఇబ్బందులు కనపడతాయి. చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారి యొక్క మాట విని నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తే నమ్మకండి. జల సంబంధ రోగాలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చెడు నడవడిక కలిగిన వారితో సంబంధాల వల్ల నష్టం కనపడుతోంది. అలాగే షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోతారు. అలాగే డాక్యుమెంట్స్ విషయాల్లో కానీ, రాతకోతలు, డాక్యుమెంటు వాటి విషయాల్లో కానీ జాగ్రత్త తీసుకోవాలి. శత్రువులు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. గొడవలు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. అలాగే కళ్ళకు, కాళ్లకు, తలకు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. దేవతాలయ దర్శనాలు చేయాలని తపన పెరుగుతుంది. ఇంట్లో పూజల్లో పాల్గొంటారు. అయితే ఏ పనైనా సరే పట్టుదలతో చేస్తే పూర్తవుతుంది. మీరు అనుకున్న ప్రణాళికలు వేరేగా ఉంటాయి, జరిగేది వేరేగా ఉంటుంటుంది. దానివల్ల ఇబ్బంది పడుతుంటారు. చంచల స్వభావం వల్ల ఇబ్బంది కనపడుతుంది కాబట్టి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోండి. మీలో కాస్త ఉత్సాహము, చైతన్యము తగ్గడము, కొంచెం బద్ధకం పెరగడం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. ముఖ్యంగా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల ధన నష్టం బాగా కనపడుతోంది, రుణబాధలు బాగా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, మనస్పర్ధలు పెరిగిపోయే అవకాశాలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమికుల మధ్య గొడవలు, బ్రేకప్స్ కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి ఎక్కువ సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి వారు ఎక్కువ వ్యాయామం చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, మితాహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. టెన్షన్లు, ఒత్తిళ్లు తగ్గించుకోండి. విద్యార్థి విద్యార్థులు చెడు స్నేహితులకు దూరంగా ఉండండి. ఉద్యోగిని ఉద్యోగస్తులు ఉద్యోగ కార్యాలయంలో విభేదాలు ఉన్నాయి, జాగ్రత్త. స్త్రీలకి పురుష వ్యామోహం పట్ల ఇబ్బందులు, పరపురుష వ్యామోహాల వల్ల సమస్యలు ఉన్నాయి. ఇంట్లో పని ఒత్తిడి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా అరువులు, అప్పులు ఇవ్వకండి, జాగ్రత్తగా వ్యవహారం చేయండి. అయితే నష్టాల నుంచి భర్తీ అవ్వడానికి మాత్రం మంచి ఉపాయాలు లేదా మంచి ఆలోచనలు చేస్తారు. తద్వారా భవిష్యత్తులో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉంటుంది. ఏదేమైనా కూడా ఈరోజు ఈ రాశివారు నవగ్రహ అష్టోత్తర శతనామావళిని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. ఇక ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు చేసే పని మీద శ్రద్ధ, ముఖ్యంగా ఏకాగ్రత బాగా కనిపిస్తుంది కాబట్టి అన్ని రకాల పనులు మీకు సజావుగా సాగుతాయి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకుంటారు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలన్నీ తగ్గుతాయి. ముఖ్యంగా పరోపకార స్వభావం బాగా పెరుగుతుంది. ప్రేమికుల మధ్య కలయికలు ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళతో కలిసి తిరుగుతారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. అందరితోటి కూడా మిత్రత్వాన్ని కలిగి ఉంటారు. కోరిన కోరికలు తీర్చుకుంటారు. ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. స్త్రీలకి ఆభరణ యోగ్యత కనపడుతోంది. ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. వ్యాపారపరంగా అనుకూలతలు ఉన్నాయి. ప్రతి విషయాన్ని కూడా సులువుగా గ్రహించగలుగుతారు. చురుగ్గా జ్ఞాపక శక్తి పెంచుకునే ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అలాగే కష్ట సుఖాలని ప్రేమించిన వాళ్ళతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీలో ఉండేటటువంటి దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దైవ చింతన, ఆధ్యాత్మిక పూజల్లో పాల్గొనడము లేదా అనేక రకాల గురువుల పట్ల అనేక రకాల వ్యవహారాలు తెలుసుకోవడం చేస్తారు. జీవితాన్ని మలుపు తిప్పే ప్రయత్నం చేసుకుంటారని చెప్పొచ్చు. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి. భూములు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. విదేశీ విద్యల కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ ప్రయత్నం చేస్తే అనుకూలతలు ఉన్నాయి. వ్యాయామాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త వారితో తొందరగా సత్సంబంధాలు పెరగడం లేదా కొత్త పరిచయాల వల్ల అనుకూలతలు కనపడతాయి. ముఖ్యంగా మొండి బకాయిలన్నీ కూడా మీకు వసూలు అవుతాయి. సంపద పెరుగుతుంది. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. రుణ సమస్యల నుంచి బయటపడతారు. అలాగే కుటుంబ సభ్యులతో ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రేమించిన వాళ్ళతో కలుస్తారు. ప్రయాణాలలో కూడా శుభపరమైనటువంటి వాతావరణము, అనుకూలతలు కనపడుతున్నాయి. శుభకార్యాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా సమయానికి ఆహారం తీసుకోవడం వల్ల మాత్రం ఆరోగ్యపరంగా ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి కాబట్టి సమయానికి ఆహారం తీసుకోండి. విద్యార్థులు స్కూళ్ళలో, కాలేజీలో కానీ మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకి అందరికన్నా విభిన్నంగా కొత్తగా ఆలోచించడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు తొందరగా సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వ్యాపార వృద్ధి కోసం ప్రయత్నం చేస్తారు. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు ముఖ్యంగా ఈ రాశివారు శ్రీ గణేష స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఆపదలో ఉన్న వారిని ఆదుకునేటటువంటి దయార్ధ హృదయం కనపడుతుంది. ఓర్పు సహనంతో అన్ని రకాల పనులను విజయం పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. అనుకున్నది సాధించుకోవడానికి బాగా కష్టపడతారు. కఠినంగా శ్రమిస్తారని చెప్పచ్చు. అలాగే అందం పట్ల, బట్టల పట్ల, అలాగే మీ యొక్క శారీరకపరమైనటువంటి కోరికల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అందమైన ప్రదేశాలు చూస్తారు. ఇష్టమైన వాళ్ళతో తిరుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, భూములు, ఇళ్ల స్థలాలు, పొలాలు, గృహాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు కనపడుతున్నాయి. అనేక రకాల విషయాల పట్ల ఆలోచన మారుతుంది. నిర్ణయాలు మారుతాయి. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు ఈరోజు. అలాగే స్త్రీలకి సౌందర్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే విశేషమైనటువంటి ధనప్రాప్తి కనపడుతోంది. ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. అనేక రకాల ప్రయోగాలు చేయడం కానీ, కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ, రిస్కులు తీసుకోవడం కానీ చేసి మీ జీవితాన్ని మార్చుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తారు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా కష్టపడతారు. ఈరోజు ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎంత కష్టమైన పనైనా సరే ఈరోజు మీరు ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అలాంటి పట్టుదల పెరుగుతుంది మీకు. అలాగే మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. ప్రేమాభిమాన ఆప్యాయతలు అందరి మీద కురిపిస్తారని చెప్పొచ్చు. తద్వారా అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు.
అలాగే ఆస్తి వివాదాలు కానీ, భూ వివాదాలు కానీ, అన్నదమ్ములతోటి అక్కచెల్లెళ్ళతోటి వివాదాలు కానీ పరిష్కారం అవుతాయి. అలాగే అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు అనుకున్నటువంటి వస్తువులు కానీ లేదా భూములు కానీ కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా కొత్త రుణాలు కూడా మీకు మంజూరు అవుతాయి. అలాగే కుటుంబ సభ్యులతోటి ఏదైనా శుభకార్యాలు పాల్గొనడం కానీ లేదా కుటుంబ సభ్యులకి సంబంధించిన శుభకార్యాలు జరగడం కానీ, మీ వల్ల శుభకార్యాలు జరగడం కానీ కనపడుతోంది. వివాహాలు కుదరని వారికి వివాహ యోగ్యత కనపడుతోంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పడతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు ప్రాజెక్ట్ వర్కుల్లో విజయవంతం అవుతారు. ఏదైనా కొత్త కొత్త ఏవైనా నేర్చుకోవడానికి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ ఇంక్రిమెంట్లు, గుర్తింపు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకి సంతానం పట్ల విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి. కుటుంబ సభ్యులందరి మీద ప్రేమాభిమానాలు, బాధ్యతలు బాగా పెరుగుతాయి. సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ఏదైనా సమస్య ఉంటే కూర్చుని మాట్లాడుకున్నట్లయితే మీకు సఫలీకృతం అవుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది. అందరికీ అనుకూలంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ రాశివారు శ్రీ సరస్వతి స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఏ పని మీద ఆసక్తి లేకపోవడం కనపడుతుంది. జాగ్రత్త. కుటుంబ కలహాలు, మనస్పర్ధలు, అపార్థాలు రావడం, చెయ్యని తప్పుకి నిందలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు నోరు జారడం వల్ల, కోపంగా మాట్లాడడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు అధికమవడము లేదా అనవసరమైనటువంటి ఖర్చులు చేయడము, సెల్ ఫోన్ వ్యామోహాలు, తప్పుడు నిర్ణయాల వల్ల నష్టము, ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు వస్తుంటే కోల్పోవడము, స్వయంకృత అపరాధాలు, నిర్ణయాల విషయాల్లో జాప్యము కనపడుతోంది. విదేశీ ప్రయత్నాలు అయితే మాత్రం వాయిదా వేసుకోవడమే మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారిక ఇబ్బందులు కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం కనపడటం లేదు. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్త. వ్యాపారస్తులకి కష్టానికి తగ్గ ప్రతిఫలం కనపడటం లేదు. జాగ్రత్త. అనవసరమైన గొడవలకి లేదా తగాదాలకి దూరంగా ఉండండి. నమ్మక ద్రోహాల వల్ల నష్టం కనపడుతుంది కాబట్టి ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా ఈరోజు నరదిష్టి బాగా పెరిగిపోతుంది, మీకు జాగ్రత్త. అందంగా తయారయ్యే ఇంకా జాగ్రత్తగా ఉండండి. షేరుల్లో కానీ, జోదంలో కానీ, బెట్టింగ్లో కానీ డబ్బులు పెడితే నష్టపోతారు. జాగ్రత్త. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. ముఖ్యంగా ఆలయ దర్శనాలు కానీ తీర్థయాత్ర చేయడానికి కానీ బాగా ఇష్టపడతారు. కుటుంబంతో తిరగడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అయితే ఈరోజు ముఖ్యంగా అనవసరమైన ఖర్చులు తగ్గించుకోకపోతే మాత్రం ధన నష్టం కనపడుతోంది. ముఖ్యంగా ఈఎంఐలు కట్టడానికి సంబంధించిన ఇబ్బందులు కనపడుతున్నాయి. క్రెడిట్ కార్డు సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఇష్టమైన వారిని, ప్రేమించిన వారిని దూరం చేసుకునేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి అలాంటి వారితో జాగ్రత్త. ముఖ్యంగా స్వయంకృత అపరాధం వల్లే మీ అనారోగ్య సమస్యలు పెరిగిపోతుంటాయి కాబట్టి దీర్ఘకాలిక రోగాలను వారు ఎక్కువ శ్రద్ధ పెట్టండి ఆరోగ్యం పట్ల. విద్యార్థి విద్యార్థులకు ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో పడి విద్య పాడు చేసుకునే అవకాశం ఉంది. జాగ్రత్త. ఉద్యోగస్తులకి విధి నిర్వహణలో అనుకోని ఆటంకాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మీరు బాగా కష్టపడతారు కానీ ఏదో రకమైన ఆటంకాలు వస్తాయి. స్త్రీలకి ఇరుగు పొరుగు వారితో అనవసరమైన తగాదాలు లేదా నిందారోపణలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ధన నష్టం ఎక్కువ కనపడుతుంది. అన్ని రంగాల వారికి ఒడిదుడుకులు బాగా ఉన్నాయి ఈరోజు. ముఖ్యంగా ఈరోజు శ్రీ రుద్రస్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు. అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం కనపడుతుంది. జాగ్రత్త. వివాదాలకి, కోపతాపాలకి ఖచ్చితంగా మీరు దూరంగా ఉండాలి. అనవసరం వ్యక్తులతో ఎక్కువ మాట్లాడకండి. ప్రేమికులకి కలిసి రావటం లేదు. అనవసరంగా మీరిద్దరూ కూడా వ్యవహారాలు నడపకండి, లేదా వివాహం కోసం ప్రయత్నం చేస్తే వాయిదా వేసుకోండి. అలాగే అనవసరమైన ప్రదేశాల్లో కలవకండి. ఇక రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. కోర్టు తగాదాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి. విరక్తి ఆలోచనలు కనపడుతున్నాయి. మద్యపానం, ధూమపానం, వ్యసనపరులకి శస్త్రచికిత్స అవకాశాలు కనపడుతున్నాయి. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, ఖర్చులు విపరీతంగా పెరగడము, లోహ యంత్ర ఇనుముకు సంబంధించినటువంటి వాటి వల్ల నష్టాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే IT రంగాల వారికి ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి. కాంట్రాక్ట్ రంగాల వారికి నష్టాలు కనపడుతున్నాయి. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకు ఇబ్బందులు కనపడుతున్నాయి. ఏదైనా కొత్త వస్తువులు కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ ఎక్కువ నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త. అలాగే విలువైనటువంటి వస్తువులు కోల్పోవడం కానీ, విలువైన వస్తువులు కనపడకుండా పోవడం కానీ ఇబ్బందులు కనపడుతున్నాయి. ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా జరుగుతుంది. ఈరోజంతా కూడా కొంచెం చిరాకు, నిస్పృహ కనపడుతుంది. నిద్రలేమి, నీరసం కనపడుతుంది. ఆదాయం తగ్గే అవకాశాలు, రుణ సమస్యలు కనపడుతున్నాయి. కుటుంబం వల్ల సమస్యలు, చిక్కులు, కుటుంబానికి మీకు మధ్య రిలేషన్ సరిగ్గా లేకపోవడాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులు బైక్స్ మీద తిరగడం, స్నేహితులతో ఎక్కువగా తిరగడం, సెల్ ఫోన్ వ్యామోహాలు తగ్గించుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారిక ఒత్తిడి విపరీతమైపోతుంది. స్త్రీలకి ఈరోజు ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ఇంట్లో తెలియడం వల్ల నష్టం కానీ, ప్రేమ వ్యవహారాల వల్ల మనస్తాపం కానీ కనపడుతోంది. అలాగే విచారంగా కనబడే పరిస్థితి కనపడుతోంది. ముఖ్యంగా వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా సామాన్య లాభాలే కనపడుతున్నాయి తప్ప పెద్ద విశేషంగా లాభాలు కనపడటం లేదు. కాబట్టి ఈరోజు ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. కళాకారులకి సన్మానాలు ఉన్నాయి. శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏ పనైనా సరే చకచకా పూర్తవుతుంది మీకు. వ్యాపారస్తులుగా వ్యాపారపరంగా ఉన్నత లక్ష్యాలు సాధిస్తారు. ఆర్థిక ప్రగతి కనపడుతోంది. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. లాభాలు పొందడానికి బాగా కష్టపడతారు. ఏ పని ప్రారంభం చేసినా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు. మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. కుటుంబ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తారు. గొడవలు పడిన వాళ్ళతో తిరిగి కలుస్తారు. ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య కలయికలు బాగా కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. మీరు ఆశించిన దానికన్నా చక్కని పురోగతిని సాధించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బంది ఎదురైనా సరే చాలా కష్టపడి ఆ ఇబ్బందుల్ని మీరు అధిగమిస్తారని చెప్పొచ్చు. వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా ఎక్కువ తెలివితేటలు ప్రదర్శిస్తారు. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. లాభాలు పొందగలుగుతారు. గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. సమాజంలో మంచి గౌరవం కనపడుతుంది. అలాగే విదేశీ ఉద్యోగ వ్యాపార విషయాలు అనుకూలతలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది అని చెప్పొచ్చు. విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. అలాగే వస్తులాభము, గృహలాభము, భూలాభము కనపడుతున్నాయి. ఆదాయం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారు. క్రయ విక్రయాల ద్వారా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. అప్పులు తీర్చగలుగుతారు. వ్యాపారాలకు కానీ, వాహనాలకు కానీ, గృహాల కోసం కానీ ఎక్కువ అప్పులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, వివాహాది శుభకార్యాలు కానీ మీకు దిగ్విజయంగా జరుగుతాయి. మంచి ఆహార అలవాట్ల వల్ల, వ్యాయామం వల్ల మీకు ఆరోగ్యం చక్కదిద్దుతుందని చెప్పొచ్చు. దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి తగ్గుతుంది. విద్యార్థిని విద్యార్థులకి నేర్చుకున్న విద్య పట్ల శ్రద్ధ పెరుగుతుంది. ఉద్యోగం కోసం కాకుండా జ్ఞానం కోసం చదవడానికి ప్రయత్నం చేస్తే మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు పొందగలుగుతారు. విదేశీ ఉద్యోగాలు అనుకూలతలు ఉన్నాయి. అలాగే అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారని చెప్పొచ్చు. కోర్టు వివాదాలు కానీ, అనేక రకాల సమస్యలు కానీ మీకు పరిష్కారం అవుతాయి. స్త్రీలకి సంతాన సౌఖ్యం లభిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. అలాగే ఇష్టమైన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ఆశించిన లాభాలు కనపడుతున్నాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. అందరికీ కూడా ఈరోజు ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి. అయితే శ్రీ లింగాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తుంది. ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడబోతోంది. మీకు నూతన ఉద్యోగ అవకాశాలు, నూతన విద్యా అవకాశాలు, ఉద్యోగ వ్యవహారాలు మీదే పైచేయిగా ఉండడాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు, వీసాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల ద్వారా ధనలబ్ధి కనపడుతోంది. ప్రముఖులతో పరిచయం వల్ల ఆనందం కనపడుతోంది. వాహన యోగం కనపడుతోంది. అనుకున్న పనులన్నీ సాఫీగా సాగుతాయి. వ్యాపారాలు ఏదైనా పెట్టుబడులు పెడితే బాగా కలిసి వస్తుంది మీకు. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, విద్యుత్ వాహనాలు కానీ లేకపోతే ఛార్జింగ్ స్టేషన్లు కానీ పెట్టాలన్నా మీకు అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకి మంచి మార్పులు కనపడుతున్నాయి. అలాగే పూర్తి సమస్యలన్నీ తొలగి ఆస్తి వివాదాలు తొలగి బయటపడతారని చెప్పచ్చు. వస్తు వస్త్ర వ్యాపారస్తులకి విశేష లాభాలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులు కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, మీ వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరగడం కానీ, పిల్లలకి సంబంధించిన <clears throat> చదువు కోసం కానీ, లేకపోతే ఈ యొక్క ఉద్యోగాల కోసం కానీ, వివాహాల కోసం కానీ ప్రయత్నాలు అనుకూలతలు కానీ కనపడుతున్నాయి. ఆర్థిక ప్రగతి, వస్తులాభము, చిన్ననాటి మిత్రులను కలవడము, వ్యాపారాల ద్వారా ఎక్కువ లాభాలు సంపాదించుకోవడము, నూతన వాహన యోగము, ఆదాయం పెరిగే అవకాశాలు, అప్పులు తీర్చడము, గృహ సంబంధమైనటువంటి రుణాలు కానీ లేకపోతే ఏదైనా రుణాలు కానీ మంజూరయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యల్ని చాలా సునాయాసంగా పరిష్కరించుకోగలుగుతారు. ఈరోజు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు, వ్యాయామం చేస్తారు. విద్యార్థులు కూడా కంప్యూటర్ కోర్సులో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఏదైనా కొత్త ఉద్యోగాల్లో ఏదైనా వ్యవహారం చేసుకోవాలన్నా, విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవాలనుకున్నా మీకు చక్కని విజయం కనపడుతుంది. ప్రయత్నాలు చేయొచ్చు. స్త్రీలకి శారీరక వ్యామోహాలు పెరుగుతాయి. పరపురుష వ్యామోహాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులందరూ కూడా లాభాలు బాగా కనపడుతున్నాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఈ రోజంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈరోజు ఈ రాశివారు శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నట్లయితే కనుక ఇంకా మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు. పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు కుటుంబ సమస్యలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరిగిపోతాయి. మొండి బకాయిలు పెరిగిపోతాయి. సమయానికి డబ్బులు చేతికి అందక ఇబ్బందులు పడతారు. కొంచెం మీలో కూడా బద్ధకపు లక్షణాలు, పనులు వాయిదా తత్వం కనపడుతుంది. జాగ్రత్త. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. లేనిపోని వస్తువులు ఆన్లైన్ షాపింగులు చేయకండి. స్థిరాస్తి తగాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ కొంచెం సాగిపోయే అవకాశాలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి నష్టాలు కనపడుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అనుమానపు ఆలోచనలు, గొడవలు, వైరాలు కనపడుతున్నాయి. అలాగే గృహ నిర్మాణ పనుల వల్ల ఖర్చులు కానీ, లేదా ఇంట్లో వస్తువులు చెడిపోవడం వల్ల ఇబ్బందులు కానీ, వాహనాలు చెడిపోవడం వల్ల ఇబ్బందులు కానీ కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో కూడా నష్టం కనపడుతోంది, జాగ్రత్త. వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకునే వాళ్ళు పెరిగిపోతుంటారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ చెయ్యని తప్పుకి నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలకి జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తుల వల్ల మోసాలు కనపడుతున్నాయి, ఎవరిని నమ్మకండి. ఈరోజు ముఖ్యంగా అనుకున్నంత సంపద లేకపోవడము, లేదా అనుకున్నంత ఆదాయం లేకపోవడము, అలాగే రుణాలు తీరుద్దామన్నా కుదరని పరిస్థితులు, కుటుంబపరమైనటువంటి సమస్యలు బాగా పెరిగిపోవడము, లేదా ఎవరో ఒకళ్ళతో మీకు సమస్య రావడంతో పాటుగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యము. వ్యాయామం చేయండి, మంచి ఆహారాన్ని తినండి. విద్యార్థులు కూడా బాగా చదువుకుందాం అనుకుంటారు, కానీ చదువుకున్నది గుర్తుండకపోవడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి తెల్లవారుజాము లేచి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఒత్తిడితో కూడుకున్నటువంటి ఉద్యోగ వ్యవహారాలు, ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి. స్త్రీలకి కొత్త పరిచయాల వల్ల మానసిక అసంతృప్తి కనపడుతుంది. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళతోటి వ్యవహారాలు నడపకండి స్త్రీలు. ముఖ్యంగా వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా నిరాశ కనపడుతోంది. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారు శ్రీ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ, లేదా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దీన్ని కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ యొక్క జాతకాన్ని మేమే రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ మొత్తం జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, రుణ బాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నాక మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరఘోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాలు, ఆఫీస్ సంస్థలు, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు నరఘోష పోతుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, ఎవరో ఏదో ప్రయోగం చేసేసారనేటువంటి అనుమానము, శత్రువులు బాగా పెరిగిపోవడము, నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడము, ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేయడము, భూతప్రేత పిశాచాదాలు లాంటి అనుమానాలు ఉండడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.